Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా పెసరట్టు వేస్తున్నానండి. ఇది పెసరపప్పుతో చేస్తున్నాను పెసరట్టు. మామూలుగా పెసర్లతో చేస్తారు కదా, పెసర పెసరపప్పుతో చేస్తున్నాను. ముందుగా పెసరపప్పును ఒక two hours two two three hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇట్లా బాగా వాష్ చేసుకొని మిక్సీ గిన్నెలో తీసుకొని పెసరపప్పు ఫస్ట్ సగం తీసుకోవాలండి. దాంట్లో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ చేసేసుకొని మళ్ళీ మిగతా సగం పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసుకొని మిక్సీ పట్టేయాలండి. మిక్సీ పట్టేసి మొత్తం పిండి రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇందులో కూడా సేమ్ యాస్టీజ్ పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, సాల్ట్ మళ్ళీ వేసుకుంటుంది. ఈ లోపల ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో స్ప్రెడ్ చేసుకొని హీట్ ఎక్కనివ్వాలండి ప్యాన్ని. ఈ లోపల మనం పిండి రెడీ అయిపోయింది కదా, ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కాస్త సోడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయకూడదండి, వాటర్ పోస్తే పెసరట్టు రాదు. ఈ థిక్నెస్ సరిపోతుంది. బాగా కలుపుకొని పెనం హీట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు పెసరట్టు వేసేసుకోవడమే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. పెసరట్టు వేసేసి నాతో పాటు నా ఫోన్ కూడా తిరుగుతూ ఉంది, అంటే ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను అందువల్ల. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని కాస్త పైన ప్రెస్ స్టార్ట్ చేయాలి. ఆయిల్ వేసుకొని ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అయిపోయిందండి పెసరట్టు. అంతే, రోస్టెడ్గా క్రిస్పీగా పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.